హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. పాలక్ మటర్ కర్రీ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. పాలక్ ఆకులు ఒక కట్ట, కొత్తిమీర, పొట్టు తీసిన వెల్లుల్లి 5, పచ్చిమిర్చి 4, అల్లం 1 ఇంచ్. ఒక మిక్సీ జార్ తీసుకొని 4 పచ్చిమిర్చి వేసుకొని, పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు. నేను 4 మాత్రమే వేశాను. అల్లం 1 ఇంచ్, కొత్తిమీర, పొట్టు తీసిన వెల్లుల్లి 5. వీటన్నింటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి ఇందులో 4 గ్లాసుల నీళ్లు పోసి, నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా మనం శుభ్రం చేసుకున్న పాలక్ ఆకులను ఇందులో వేసి, ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, పసుపు వేయడం వల్ల కలర్ బాగా ఉంటుంది. పాలక్ ఆకులను 2 నిమిషాల కన్నా ఎక్కువగా ఉడికించుకోవద్దు. పాలక్ ఆకులను ఎక్కువగా ఉడికించినట్లయితే పాలక్లో ఉండే పోషక విలువలు పోతాయి. కాబట్టి పాలక్ ఆకులను 2 నిమిషాల కన్నా ఎక్కువగా ఉడికించుకోవద్దు. వీటిని ఇలా దీని సహాయంతో తీసుకోండి, ఒక ప్లేట్లోకి తీసుకోండి. పూర్తిగా చల్లారిన పాలక్ ఆకులను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆకుకూరలు చేసుకునేటప్పుడు ఆయిల్ తక్కువగా పడుతుంది, ఉప్పు కూడా తక్కువగా పడుతుంది. కాబట్టి ఆకుకూరలు చేసుకొని తినండి. ఆయిల్ వేడైన తర్వాత 2 తేజ్పత్తా, ముందుగా మనం మిక్సీ చేసుకున్న దాన్ని వేసుకోవాలి. ఇందులో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఇందులో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు వేయించిన తర్వాత ఇవి ఫ్రోజోన్ బఠానీలు, వీటిని ఇందులో వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని పచ్చి బఠానీలు వేసిన తర్వాత ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. పిల్లలు ఆకుకూరలు అంటే ఇష్టపడరు, కానీ పాలక్ మటర్ వేసి ఇలా చేసినట్లయితే పిల్లలు ఇష్టంగా తింటారు. కంటి చూపు బాగుండాలన్నా పాలక్ ఆకులో పోషక విలువలు పోకుండా ఇలా చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఉప్పు కొద్దిగా వేసుకోండి. ఆకుకూరలకు ఉప్పు తక్కువగా పడుతుంది. బఠానీలు ఉడికిన లేనిది ఒకసారి చెక్ చేసుకొని చూడండి ఎంత బాగా ఉడికాయో బఠానీలు. పచ్చి బఠానీలు త్వరగా ఉడుకుతాయి. ముందుగా మనం మిక్సీ చేసుకున్న పాలక్ పేస్టును ఇందులో వేసి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని మరొక 2 నిమిషాలు ఉడికించి, పాలక్ ఉడికేటప్పుడు పసుపు వేసాం కాబట్టి కలర్ చూడండి ఎంత బాగుందో. గరం మసాలా కొద్దిగా వేసుకొని, గరం మసాలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. పాలక్ పచ్చి బఠానీల కూర రెడీ. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సర్వ్ చేసుకునేటప్పుడు ఇందులో క్రీమ్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పాలక్ మటర్ కర్రీని ఇలా చపాతీతో కానీ ఫుల్కాతో కానీ సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది.
Thank you for watching.